ఇది కర్ణాటక బెంగళూరు ఏజాపురాలో ఉన్న నూట ఎనిమిది అడుగుల వెంకటేశ్వర స్వామిలా కనిపించే శ్రీ నారాయణుని ఏకశిల రూపం. సుమారుగా నాలుగు వందల ఇరవై టన్నులు ఉన్న ఒకే రాయి మీద వంద మంది శిల్పులతో ఈ విగ్రహం రెడీ చేయడానికి పదమూడు సంవత్సరాలు పట్టిందని తెలిసింది. అలాగే నాగశేషశాయి, కీర్తిముఖుడు, పైభాగాన శంకుచక్రాలు, గాయత్రి, మహాలక్ష్మి, మహాసరస్వతి, దత్తాత్రేయ, హనుమంతుడు, గరుత్మంతుడు, నారదుడు, సదాశివ, బ్రహ్మ రూపాలు కూడా దర్శనమిస్తాయి. ఈ విశ్వరూప నారాయణుని దర్శించుకోవటం ఎన్నో జన్మల పుణ్యఫలం. అద్భుతం, మహా అద్భుతం శ్రీ విశ్వనారాయణుని రూపం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాలక్ష్మై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే, నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే. శ్రీ లక్ష్మీనారాయణాయ నమో నమః. శ్రీ లక్ష్మీనారాయణోభ్యో నమః. శ్రీ లక్ష్మీనారాయణ మహాప్రభో నమో నమః. శ్రీ లక్ష్మీనారాయణాయ నమో నమః. శ్రీ లక్ష్మీనారాయణోభ్యో నమః. శ్రీ శ్రీ లక్ష్మీనారాయణ మహాప్రభో నమో నమః. శ్రీ లక్ష్మీనారాయణాయ నమో నమః. శ్రీ లక్ష్మీనారాయణోభ్యో నమః. శ్రీ లక్ష్మీనారాయణ మహాప్రభో నమో నమః. నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే, నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే. ఏడుకొండలవాడ వెంకటరమణ శ్రీ వెంకటేశ్వర శ్రీనివాస గోవింద గోవింద.